nalgonda లో ఘోర రోడ్డు ప్రమాదం, వ్యక్తి మృతి. nalgonda లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పాలకీడు మండలం పెన్నా సిమెంట్ ఫ్యాక్టరీ వద్ద శూన్యంపాడు రోడ్డులో బైకును టిప్పర్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఓ వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అనంతరం సంఘటనపై కేసు నమోదు చేసి విచారణ జరిపిస్తున్నారు. nalgonda లో ఘోర రోడ్డు ప్రమాదం, వ్యక్తి మృతి. nalgonda లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పాలకీడు మండలం పెన్నా సిమెంట్ ఫ్యాక్టరీ వద్ద శూన్యంపాడు రోడ్డులో బైకును టిప్పర్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఓ వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అనంతరం సంఘటనపై కేసు నమోదు చేసి విచారణ జరిపిస్తున్నారు. nalgonda లో ఘోర రోడ్డు ప్రమాదం, వ్యక్తి మృతి. nalgonda లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పాలకీడు మండలం పెన్నా సిమెంట్ ఫ్యాక్టరీ వద్ద శూన్యంపాడు రోడ్డులో బైకును టిప్పర్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఓ వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అనంతరం సంఘటనపై కేసు నమోదు చేసి విచారణ జరిపిస్తున్నారు.